నా పేరు సింగరపు రాజ్ కుమార్, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం వరంగల్ జిల్లా అధ్యక్షుడిని. జాతీయ అధ్యక్షులు Bairi Naresh గారికి, సుజాత టీచర్ గారికి నా ప్రత్యేకమైన జై భీమ్లు. ఇక్కడ మా అందరినీ 13 మండలాల నాయకులందరినీ బలోపేతం చేసినందుకు మీ అందరికీ నా కృతజ్ఞతలు. ఇప్పుడు మేమందరం కలిసి మా విస్తరణ ఇంకా పెద్దగా చేయడానికి మేమందరం ఒక ఐకమత్యంగా ఉండి పోరాటం అయిపోయింది. ఈ సంఘాన్ని బలోపేతం చేస్తామని చెప్పి నేను ప్రతిజ్ఞ చేస్తున్నా.
జై ఇన్సాన్. మారం రాము, మూఢనమ్మకాల నిర్మూలన సంఘానికి జిల్లా వరంగల్ గౌరవ సలహాదారుడు.
అందరికీ జై భీమ్, జై హిన్సాన్. నా పేరు సింగరపు రాజ్ కుమార్, నేను వరంగల్ జిల్లా ఎంఎన్ఎస్ అధ్యక్షుడిగా నియమించారు.
నా పేరు సుజాత, మూఢనమ్మకాల నిర్మూలన సంఘానికి జాతీయ సమన్వయకర్తగా పనిచేస్తున్నాను.
అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. నా పేరు డాక్టర్ Bairi Naresh, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జాతీయ అధ్యక్షుడిని.
అందరికీ జై భీమ్. నా పేరు చింతా ఆనంద్. నేను మూఢనమ్మకాల నిర్మూలన సంఘంలో నేను కులాంతర వివాహితుల సమన్వయకర్తగా పనిచేస్తున్నాను. జై భీమ్, జై
జై భీమ్, జై ఇన్సాన్. జై భీమ్, జై ఇన్సాన్. నా పేరు గుల్లపల్లి సురేష్. నేను వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా నియమించడం జరిగింది ఈరోజు.
జై భీమ్, జై ఇన్సాన్. నా పేరు జిల్లా సురేష్. నేను వరంగల్ జిల్లా మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సంయుక్త కార్యదర్శిగా నియమించబడ్డాను.
జై భీమ్. నా పేరు మహమ్మద్ ఇమ్రాన్, వరంగల్ మూఢనమ్మకాల నిర్మూలన సంఘం యూత్ ప్రెసిడెంట్గా నియమించారు.
జై భీమ్, జై ఇన్సాన్. నా పేరు సాయి శంకర్, వరంగల్ జిల్లా మూఢనమ్మకాల మళ్ళీ ఎత్తు. ఓకే. జై భీమ్, జై ఇన్సాన్. నా పేరు సాయి శంకర్, వరంగల్ జిల్లా మూఢనమ్మకాల నిర్మూలన సంఘం అధికార ప్రతినిధిగా ఎన్నుకోబడ్డాను.
జై భీమ్, జై ఇన్సాన్. నేను బర్ల సిద్ధార్థ, వరంగల్ డిస్టిక్కి ఎంఎన్ఎస్ ప్రధాన కార్యదర్శిగా నియమించబడ్డాను.
జై భీమ్, జై ఇన్సాన్. My name is Khaleel యువ. మాది వరంగల్ జిల్లా. ఎంఎన్ఎస్ మూఢనమ్మకాల నిర్మూలన సంఘం అదనపు ప్రచార బాధ్యతలు స్వీకరించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
జై ఇన్సాన్, ఎంఎన్ఎస్ జిందాబాద్, జిందాబాద్.
జై ఇన్సాన్. జిందాబాద్, ఎంఎన్ఎస్ జిందాబాద్.
తరిమి కొడదాం వరంగల్ హన్మకొండ నుండి మూఢనమ్మకాలని. విజ్ఞానం వర్ధిల్లాలి. దేవుడు దయ్యము, దేవుడు దయ్యము. మిత్రులారా, ఈరోజు భగత్ సింగ్ స్ఫూర్తి సభల పేరుతో కేంద్ర కార్యాలయమైనటువంటి మన స్వగ్రామం కమలాపూర్ మండలం కన్నూరు రాములపల్లిలో 2 రోజుల సమావేశాలు నిర్వహిస్తూ మొదటి రోజు రెండు జిల్లాలని బలోపేతం చేయడంలో భాగంగా జిల్లా కమిటీలని విస్తృతపరిచాము. ఆ క్రమంలో మరి వర్కింగ్ ప్రెసిడెంట్ వెంకటేష్ గారు, అధ్యక్షులు సింగారపు రాజ్ కుమార్ గారికి అండగా ముఖ్యమైన నాయకులందరూ తోడు నీడగా నిలబడ్డారు. మరి అందులో మరి మారం రాము అన్న ప్రధాన సలహాదారుల్లో ఒకరిగా నేను సేవలు అందిస్తానని, తాను నాస్తికునని, ఏ ప్రజా ఉద్యమంలో ఉన్నా తోడుగా నిలబడతానని చెప్పడం జరిగింది. మరి వివిధ ఓటమి తెలవని రాజకీయ నాయకుడిగా ఉన్న తాను నాస్తికునని ప్రకటించి మనతో కలిసి రావడం నిజంగా నెక్కొండ ప్రాంతంలో మనకెంతో ఉద్యమ బలం. అలాగే ఇమ్రాన్ ఇంతకాలం ప్రచార కార్యదర్శిగా ఉండి ప్రచార బాధ్యతలు నిర్వహించిన తాను యూత్ ప్రెసిడెంట్గా ఎన్నుకోబడి అందరికీ ఫోన్లు చేస్తూ దాదాపు 400-500 మందితో కమ్యూనికేషన్లో ఉండి జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల్లో కూడా యూత్ని కోఆర్డినేట్ చేస్తున్నాడు. తనకు అభినందనలు. అంతేకాకుండా చింత ఆనందు మరి అన్న కులాంతర వివాహం చేశాడు వాళ్ళ ఇద్దరు పిల్లలకి. తాను కులాంతర వివాహితుల సమన్వయకర్తగా ఉండి జిల్లాలో ఉన్న అనేక జంటలకి తాను ఒక పెద్దన్న పాత్ర పోషిస్తానని ముందుకు వచ్చినందుకు అన్నకి అభినందనలు. అంతేకాకుండా గొల్లపల్లి సురేష్ గారు తాను ప్రధాన కార్యదర్శిగా ఈ ఉద్యమంలో బాధ్యత నిర్వహిస్తారని, నాదైన పాత్ర పోషిస్తూ ఒక అధ్యక్షుడికి కార్యదర్శిగా ఈ సంఘానికి రెండు చక్రాల్లో ఒక చక్రంగా తోడుగా ఉంటాను ముందుకు వచ్చినందుకు తనకు కూడా అభినందనలు. అంతేకాకుండా జిల్లా సురేష్ గారు సంయుక్త కార్యదర్శిగా తాను యువకుడై ఉండి నేను పెద్ద బాధ్యతను ఎత్తుకొని సమర్థవంతంగా నిర్వహిస్తానని ముందుకు రావడం జరిగింది. తనకు అభినందనలు. అలాగే వలబోజు సాయి శంకర్ గారు కూడా నేను నాస్తికోద్యమంలో నా పాత్ర పోషిస్తాను, నాకు జిల్లా స్థాయిలో ముఖ్యమైన పాత్రను అప్పగించండి అని చెప్పి ఆయన జిల్లా అధికార ప్రతినిధిగా కూడా తాను ఉంటానని ముందుకొచ్చాడు. మరి అధికార ప్రతినిధిగా అనేక పోస్టర్లు డిజైన్ చేస్తూ, ప్రెస్ స్టేట్మెంట్లు ఇస్తూ మన గుండె చప్పుడుని సమాజానికి వినిపించడానికి తన కెమెరా తాను సిద్ధంగా ఉంటానని చెప్పినందుకు తనకి అభినందనలు. అలాగే యువకుడు, మిత్రుడు బర్ల సిద్ధార్థ కూడా ప్రచార కార్యదర్శిగా మన ఉద్యమానికి నిరంతరం ప్రచారాన్ని అందిస్తూ అనేక మంది సభ్యుల్ని సమీకరిస్తానని మాట ఇచ్చాడు. తనకి అభినందనలు. వీలే కాకుండా ముస్లిం కమ్యూనిటీ నుంచి మనకు మరో యువ కిషోరం జత అయ్యారు. తాను ఇతర ప్రజా ఉద్యమాల్లో, రాజకీయ ఉద్యమాల్లో చురుకైన పాత్రలో ఉన్నప్పటికీ తనకు మన బర్ల రాము అన్న, మారం రాము అన్నకు తోడుగా ఉంటూ మన మూఢనమ్మకాల నిర్మూలన కూడా తనదైన పాత్ర పోషిస్తానని అదనపు ప్రచార కార్యదర్శిగా తను మన ఉద్యమంలో భాగస్వాముతున్నారు. మరి ఈ సందర్భంగా ఈ జిల్లాలో చురుకైన యువకుడిగా రిటైర్డ్ సింగరేణి కార్మికుడు శంకర్లింగం గారు ఉన్నారు. అలాగే మామిడి కిరణ్ గారు ప్రచార కార్యదర్శిగా ఉన్నారు. బస్కే శైలు అనే ఆడకూతురు కూడా ప్రచార కార్యదర్శిగా మనతో పాటు ఉంది. కొంగ శ్రావణ్ కుమార్ అని మరొకరు అధికార ప్రతినిధిగా ఉన్నారు. కొండ రఘుపతి గారు మనకు సహాయ కార్యదర్శిగా ఉన్నారు. అంతేకాకుండా యార్లగడ్డ సుబ్బారావు యాదవ్ కూడా సంయుక్త కార్యదర్శిగా సేవలు అందిస్తున్నారు. పత్రి సాంబయ్య గారు, అలాగే బస్కే కుమారు, ఎండి ఇబ్రహీం గారు ముగ్గురు కూడా ఉపాధ్యక్షులుగా వేరు వేరు ప్రాంతాల నుంచి మన జిల్లా కమిటీలో పనిచేయడానికి ముందుకు నడుస్తూ ఉన్నారు. మరి బిట్ల వెంకటేష్ అన్న అనివార్య కారణాల వల్ల ఈరోజు రాలేకపోయాడు. తాను వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాడు, గతంలో జిల్లా ఇన్ఛార్జిగా ఉన్నాడు. మరి వీళ్ళంతా కూడా ఓరుగల్లు చారిత్రక నగరం నుంచి అజ్ఞానాన్ని తరిమి కొట్టి విజ్ఞాన బాటలో నడిపించడం కోసం మనతో కలిసి వస్తున్నారు. వీళ్ళందరికీ ఉద్యమాభివందనాలు. వీళ్ళ సారథ్యంలో మరికొంతమంది సభ్యులు వీళ్ళతో జత కావాలని మరో సమావేశం ఏప్రిల్ 11న సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే స్మరిస్తూ ములుగు క్రాస్ రోడ్లో ఉన్నటువంటి పూలే విగ్రహం దగ్గర ఓరుగల్లు వాళ్ళందరూ ములుగు క్రాస్ రోడ్కి వస్తారు. హనుమకొండ వాళ్ళందరూ కాకతీయ యూనివర్సిటీలో ఉన్న జ్యోతిరావు పూలే విగ్రహం దగ్గరికి వెళ్తారు. తర్వాత ఏప్రిల్ 14 ఉదయం 6 గంటలకి ప్రతి సభ్యుడు హైదరాబాద్లో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర గవర్నమెంట్ నిర్వహించే కార్యక్రమంలో పాల్గొంటారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో ఏప్రిల్ 21న ఈ జిల్లా యూత్ ప్రెసిడెంట్ ఇమ్రాన్ పెళ్లి, మతాంతర పెళ్లి రెండు కుటుంబాలను ఒప్పించి జరుగుతుంది. దానికి కూడా రెండు జిల్లాల్లో ఉన్న నాస్తిక హేతువాదులు, మన సంఘ సభ్యులందరూ కూడా వచ్చి పాల్గొనే ఒక కార్యక్రమం ముందుందని తెలియజేస్తూ, మరి చాలా కాలంగా వరంగల్ అంటే ఒకరిద్దరు మాత్రమే సభ్యులు ఉండేవారు. అలాంటిది ఒక 25 మంది జిల్లా కమిటీలో ఉండడం, ఒక 300 మంది ఆ 13 మండలాల్లో ఉండడం, 13 మండలాలకి వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేయడం, అందరూ కమ్యూనికేషన్లోకి రావడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఒకనాడు ఓరుగల్లు, హనుమకొండ అంటే ఒకరిద్దరు సభ్యులే కనిపించేది. ఎంతో చారిత్రక నేపథ్యం ఉన్నటువంటి నాస్తిక హేతువాద ఉద్యమం ఓరుగల్లులో ఉంది. అనేక పోరాటాలకు గడ్డ అయినటువంటి ఓరుగల్లు గడ్డ మీద మూఢనమ్మకాల నిర్మూలన జెండా ఎగరవేసి అజ్ఞానాన్ని దడదడలాడించి విజ్ఞాన జెండాను రెపరెపలాడించడానికి ముందుకు వచ్చిన అనుభవజ్ఞులకి, యువతకి, అందరికీ పేరు పేరున మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జాతీయ సమన్వయకర్తగా సుజాత గారి నుంచి, అలాగే ఫౌండర్గా, నేషనల్ ప్రెసిడెంట్గా నేను వీళ్ళకు శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అక్కడ ఉన్న ప్రజా సంఘాలు, సామాజిక ఉద్యమకారులు వీళ్ళందరి సమన్వయంలో ముందుకు సాగాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నశించాలి మూఢనమ్మకాలు, దేవుడు దయ్యము, మంత్రాలు తంత్రాలు నమ్మొద్దు మూఢనమ్మకాలని. కొనసాగిద్దాం బుద్ధుడు, పూలే, పెరియార్, అంబేద్కర్, భగత్ సింగ్ ఆలోచన విధానాన్ని. జై భీమ్, జై ఇన్సాన్. ఎంఎన్ఎస్ జిందాబాద్, జిందాబాద్. నిర్మూలిద్దాం మూఢనమ్మకాలని, నిర్మూలిద్దాం కులమత మూఢ విశ్వాసాలని, వర్ధిల్లాలి ప్రత్యామ్నాయ సంస్కృతి. దేవుడు దయ్యము, మంత్రాలు తంత్రాలు, దేవుడు దయ్యము, నమ్మొద్దు మూఢనమ్మకాలని. ఎంఎన్ఎస్ జిందాబాద్, జిందాబాద్.